ప్రజా స్వాగతం స్కూల్ గజ్వేల్ విద్యార్థిని విద్యార్థులకు మహిళల రక్షణకు ఉన్న చట్టాల గురించి విద్య గురించి సీటిం ద్వారా ఎలా రక్షణ పొందొచ్చు అనే తదితర అంశాల గురించి సోషల్ మీడియాకు ఎంత దూరం ఉంటే భవిష్యత్ అంత మంచిగా ఉంటుందని సామాజిక రుగ్మతల గురించి అవగాహన కల్పించారు గజ్వేల్ ఎస్ఐ యాదవరెడ్డి మాట్లాడుతూ మహిళల భద్రతకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటామని మహిళల భద్రత మా ముఖ్య బాధ్యత చదువుకునే సమయంలో చెడు అలవాట్లకు బానిస కావద్దు అన్నారు ప్రతి ఒక్కరూ చదువుపై దృష్టి సారించాలని తెలిపారు డ్రగ్స్ ఇతర మత్తు పదార్థాలపై అప్రమత్తంగా ఉండాలన్నారు చదువుకోవడం వలన భవిష్యత్తు ఉన్నతంగా ఉంటుందని అన్నారు పిల్లలను చదివించడానికి తల్లిదండ్రులు చేస్తున్న కష్టాన్ని మనసులో పెట్టుకుని చదువుపై శ్రద్ధ వహించాలన్నారు ఈ కార్యక్రమంలో గజ్వెల్ షీటీఎం బృందం హెడ్ కానిస్టేబుల్ మహేందర్ రెడ్డి మహిళా కానిస్టేబుల్ శ్యామల లావణ్య కానిస్టేబుల్ మహేష్ రామచంద్రారెడ్డి కృష్ణ నాగరాజు స్కూల్ ప్రిన్సిపల్ రెడ్డి ఉపాధ్యాయులు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు వదిలేసి నిన్ను కనిపెంచినట్టి ఘోరంగా నువ్వు అలవాటు పడబో కు మత్తు సుఖానికి ఏరైనుకోకైనుల నిశా నిన్ను చేస్తాది రాబా నిన్ను నమ్ముకురా నడవర తమ్మి నాతో నడవర తమ్మి గంజాయి మీద యుద్ధం చేద్దాము ఏ గంజాయి లేని సమాజాన్ని సిద్ధం చేద్దాము నడవర తమ్మి గంజాయి మీద యుద్ధం చేద్దాము

కా గంజాయి కేల మరిగినారే మారుమూల పల్లెలే మాయ మర్మలు తెలువనల్లే మీసారు సార్ మలువని యువకుల చూడు మత్తులో మునిగినారే

బంగారు బవితను వదిలేసి గాలికి డిగ్రీలు పొందినొల్లే మంచి ఉద్యోగం కలిగిన

పరే నడవరీ నాతో నడవర గంజాయి మీద యుద్ధం చేద్దాము ఏ గంజాయి లేని సమాజాన్ని సిద్ధం చేద్దాము నడవర తమ్మి గంజాయి మీద యుద్ధం చేద్దాము ఏ గంజాయి లేని సమాజాన్ని సిద్ధం చేద్దాము కన్నొల్లా కడుపు పోతకు నువ్వు కంటి పాపలా నిన్ను పెంచిన నిర్లక్ష్యం వీడి జీవితానికో లక్ష్యం ఎంచుకోరా మత్తులో పొందే ఆనందాలు అన్ని క్షణికాలే తెలుసుకోరా ఆట పాటల్లో ఉంది ఆరోగ్యం నీకు అండగా ఉంది ప్రభుత్వం ఇక సహించకు అలసత్వం సత్వము నువ్వడో నడవర తమ్మి కంజాయి మీద యుద్ధం ఏ గంజాయి లేని సమాజ సిద్ధం చేద్దాము నడవర తమ్మి కంజాయి మీద యుద్ధం